అనకాపల్లి శంఖారావం సభలో నారా లోకేష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు మంత్రి అమర్నాథ్ కు కోడిగుడ్డు బహుమతిగా ఇస్తున్నానంటూ వ్యాఖ్యానించారు. అంతేకాదు, నిండు సభలో కోడిగుడ్డును ఆయన ప్రదర్శించారు. అమర్నాథ్ కు కోడిగుడ్డు అవార్డు ఇస్తున్నానని, దీనిని ఆయనకు చేర్చాలని స్థానిక ప్రజలను కోరారు. చిన్న వయసులో మంత్రి పదవి చేపట్టిన కోడిగుడ్డు మంత్రి పరిశ్రమలు తెచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పించవచ్చునన్నారు. కానీ ఆయన ఆరు వందల ఎకరాల ప్రభుత్వ భూమి, గ్రావెల్, మెటల్ కొట్టేసి నియోజకవర్గాన్ని గాలి కొదిలేశాడని లోకేష్ ధ్వజమెత్తారు.
ఇక్కడున్న మీ శాసనసభ్యుడు నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చా తల్లి. ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు ఆయనకు ఒక కోడిగుడ్డు ఇస్తున్నా తల్లి. అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు మంత్రి గారికి నేను ఒక కోడిగుడ్డు అవార్డు ఇస్తున్నా. బాగుందా తల్లి అవార్డు? కరెక్టే కదా? ఇక్కడ ఉందా కోడిగుడ్డు అమ్మరికి పర్ఫెక్ట్ కదా ఇది? అన్నగారికి ఇస్తున్నా, డెలివరీ చేయమని నేను కోరుతున్నా. జాగ్రత్త అన్న.